25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి గట్టిగా ఒకసారి మీ చప్పట్లతో స్వాగతం పలుకుదాం. 25 కళా సంఘాల్లో అనుబంధ సంఘాలైన అన్ని టీమ్స్కి స్వాగతం పలుకుతున్నాం.
మీడియా సోదరు నమస్కారాలు. 25 కళా సంఘాలు ఏర్పడిన తర్వాత అనేక కళా సంఘాలకు ప్రోగ్రాం చేస్తూ సినిమా రంగంలోకి అడుగుపెట్టి సినిమా నెల్లూరులో 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. 25 కళా సంఘాల సపోర్ట్తో అనేక సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇంకా త్వరలో కూడా చెన్నై బజారు, అలాగే బహిర్భూమి, గల్లీ గ్యాంగ్స్టర్స్ అనేక సినిమాలు రిలీజ్ ఉన్నాయి. అందులో మేము ఈ సినిమా రంగానికి ప్రోత్సహించాలని ఉద్దేశంతో సినిమాలో నటించి తెలుగువారే నటించాలి, ఎక్కడో బాంబే అని కాకుండానే తెలుగు సినిమాలు తెలుగు వాళ్ళే నటించాలి. ఆంధ్రాలో నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారవ్వాలి. నెల్లూరు ఒక లొకేషన్స్కి అంతా బాగుంది కాబట్టి మేము ప్రయత్నిస్తున్నాం. ఆల్మోస్ట్ సక్సెస్ అయింది. ఈరోజు సినిమాలు జరుగుతున్నాయి. ఈ సినిమా నటించే వాళ్ళందరూ కూడా మేము మిస్ 23, మిస్ 24, సత్యభామ వీళ్ళందరూ ఉన్నవాళ్ళు కూడా నటిస్తున్నారు. అంటే తెలుగు వారే నటించాలని ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తున్నాం. ఆల్మోస్ట్ సక్సెస్ అయింది. కాబట్టి దాంతోపాటు నెల్లూరులో ఒక స్టూడియో కావాలి అంటే ఎక్కడెక్కడ లొకేషన్స్ లేకుండా తిరుగుతారు కాబట్టి ఒక స్టూడియో ఇవ్వమని చెప్పి ఇస్కాన్ సిటీలో ఈరోజు 25 కళాశాల తరఫున ప్రారంభించాము. ఈ స్టూడియో మనకి సినిమా సెట్ కోర్టు సీన్స్ కానీ పోలీస్ స్టేషన్ సీన్స్ కానీ అన్నీ రెడీమేడ్గా ఉంటాయి. మీరు ఎవరైనా వచ్చి కూడా చేసుకోవచ్చు. ఎవరు కూడా ఫ్రీగా సర్వీసు ఒక రూపాయి తీసుకోము. ఈ స్టూడియో 25 కళాశాల అంకితము. మీరు ఎవరైనా కూడా సినిమా తీసుకోవాలన్నా, డిస్కస్ చేసుకోవాలన్నా, మీటింగ్ పెట్టుకోవాలన్నా, ప్రొడ్యూసర్ డైరెక్టర్ రావాలన్నా అన్ని ఏర్పాటు చేసే కాబట్టి ఈ స్టూడియో మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ స్టూడియో ఏర్పాటు చేశాము. ఈ స్టూడియోలో మా కన్వీనర్స్ అన్నారెడ్డి గారు, హరిబాబు గారు, భాస్కర్ గారు, కోసురత్నం గారు, అమీర్ గారు, వీళ్ళందరూ కూడా కష్టపడ్డారు. అందుకు వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, రాబో రోజుల్లో సినిమా రంగం హబ్బుగా సినిమా పరిశ్రమ నెల్లూరు రావాలని ఉద్దేశించే గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్ణయించాము. వారు కూడా సరే అన్నారు. కాబట్టి రాబో రోజుల్లో నెల్లూరులో ఒక సినిమా హబ్గా తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ, సినిమాలు, చిన్న సినిమాలు అందిస్తున్న ప్రేక్షకులు అందరూ కూడా శిరస్సు నమస్కరించుకుంటూ, మాకు పిలుపు అంగంగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేడము సునీత గారు, డాక్టర్ గారు, అలాగే సుప్రియ గారు, శ్రీమతి నెల్లూరు, అలాగే మన మహాలక్ష్మి గారు, వర్షిత గారు, మిగతా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, మీ అందరి సహకారంతో స్టూడియో సక్సెస్ కావాలని కోరుకుంటూ, ఇది కానీ సక్సెస్ అయితే మరొక స్టూడియో నిర్మాణం కూడా ఏర్పడుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, అమరావతి కృష్ణారెడ్డి గారు ఇస్కాన్ సిటీలో స్టూడియోని గొప్పగా ప్రారంభోత్సవం చేశారు. సో మా ముగ్గురిని ఇన్వైట్ చేశారు. స్పెషల్లీ thank you sir. కళాకారులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని ఆ దృష్ట్యా ఈరోజు ఇక్కడ ఎక్కడికో వెళ్ళి సిటీస్లలో వాళ్ళు షూటింగ్స్ చేసుకుంటున్నారని చెప్పి ఇక్కడ వాళ్ళందరి కోసం కూడా ఈ స్టూడియో కట్టడం జరిగింది. సార్కి కళలని, కళాకారుల్ని అభిమానించాలంటే చాలా ఒక సపోర్టింగ్, ఒక ఎంకరేజ్ ఇవ్వాలంటే చాలా ఇష్టము.
మోపూరు భాస్కర్ నాయక్ గారి తరపు నుంచి వారి బృందం, సోలం గారు వారి బృందం కృష్ణారెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేస్తున్న కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేదిక మీద నుంచి భాస్కర్ నాయుడు గారు రాలేదా?
Thank you so much.